ఎవరు అంటే దైవ భక్తి కలిగిన వాడు, దేవునికి దేవుడేంటో తెలిసిన వాడు యెహోషాపాతు. తండ్రి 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 ఎవరంటే దావీదు. దావీదు ముత్తాత యెహోషాపాతుకి. ఏం చేశాడు అనంటే తన కొడుకుకి అహాబు కూతుర్ని చేసుకున్నాడు. అహాబు భార్య పేరు చెప్పగలుగుతారు ఎవరైనా ఇక్కడ? ఏమా? యెజబెలు. యెజబెలు గురించి నేను చాలాసార్లు చెప్పాను, ఎంత డేంజరో. యెజబెలు కూతురు పేరు తెలుసా? అతలియా. ఎవరు? ఆ అతలియాని చేసుకున్నాడు కోడలుగా. వీళ్ళు ఇప్పుడు ఏమయ్యారు? వీళ్ళిద్దరు బావ బామర్దులు అయ్యారు. అహాబు యెహోషాపాతు ఏమయ్యారండి? బావ బామర్దులు. ఒక రోజున యెహోషాపాతు ఏం చేశాడంటే బావగారి ఇంటికి వెళ్ళాడు. పోనీ బామ్మర్ది ఇంటికి వెళ్ళాడు. ఎవరు పెద్ద దేవుడికే తెలియాలి వీళ్ళిద్దరిలో. ఇస్రాయేల్ రాజ్యానికి వచ్చాడు. అహాబు దగ్గరికి రాగానే బావ ఇంటికి వచ్చాడు కదా, వియంకుడి ఇంటికి వచ్చాడు కదా. రాగానే మనోడు ఏం చేశాడంటే మంచి మర్యాదలు చేశాడు. మంచిగా యాటలను కోసి మంచి భోజనం పెట్టాడు. భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత అహాబు అడుగుతున్నాడు యెహోషాపాతుని, బావా మరి నేను పలానా రాజ్యాన్ని మూడు సంవత్సరాల క్రితం గెలుచుకొని వచ్చాను, సిరియా రాజ్యాన్ని. అక్కడ ఒక ప్రాంతం మిగిలింది, ఆ ప్రాంతం పేరు రామోత్ గిలాదు. ఆ ప్రాంతాన్ని మనం గెలుచుకొని రావాలా. వాడు ఆ రోజులో ఓడిపోయాడు, అది మనకు వస్తుంది అనుకున్నా నేను పట్టుకోలేదు ఆ ప్రాంతాన్ని. వాడు మళ్ళీ వచ్చాడు, నేను యుద్ధానికి వెళతాను, నీవు నాతో పాటు వస్తావా అని అంటే యెహోషాపాతు ఏమంటుంది తెలుసా? నా జనులు నీ జనులే, నేను నీ వాణ్ణే, నీతో పాటు నేను కూడా యుద్ధం చేస్తాను. ఓకే, ఇప్పుడు ఇద్దరు ఒక పక్షాన అయ్యారు, ఒకడు ఒక పక్షాన అయ్యారు. ఇద్దరు కలిసి ఒకరిని కొట్టడం సులభమా, ఒకడొచ్చి ఇద్దరు కొట్టడం సులభమా? అహాబుకి సంతోషం ఆగల. ఎందుకంటే ఇప్పుడు అవతల ఒక్కడు, ఇక్కడ ఎంత ఇంకా ఫుల్ జోష్లో ఉన్నాడు. యెహోషాపాతు దేవుని భక్తి ఏంటో తెలిసినవాడు. యెహోషాపాతు అడిగాడు, రాజా మరి యుద్ధానికి వెళ్దాం బాగానే ఉంది, దేవుణ్ణి అడగాలి కదా, మనకంటే ఒక పద్ధతి ఉంది కదా, దేవుని చిత్తం ఏంటో తెలుసుకోవాలి కదా. నీ దగ్గర సేవకులు లేరా? అహాబు అంటున్నాడు. ఎందుకు లేరు? నాలుగు వందల మంది ఉన్నారు నా దగ్గర. ఎంతమంది ఉన్నారంట? ఎంతమంది అయ్యా? ఎంతమంది ఉన్నారంట? నాలుగు వందల మందా? తీసుకురా. నాలుగు వందల మంది వచ్చారు. సేవకులందరూ వచ్చి మోకరించారు. అహాబు అడుగుతున్నాడు, అయ్యా మేమిద్దరం కలిసి యుద్ధానికి వెళ్ళాలనుకుంటున్నాం, దేవుని చిత్తం ఏంటో కొంచెం ప్రార్థన చేసి చెప్పండి అనగానే వాళ్ళు ప్రార్థన చేసి చెప్తున్నారు, రాజా యుద్ధములో గెలుపు నీదే. యుద్ధంలో ఎవరిదంట గెలుపు? గెలుపు నీదే, నువ్వే గెలుస్తావు, నీకు ఎవరు సాటి లేరు.
నాలుగు వందల మంది ఒకటే మాట చెప్తున్నారు. అహాబు సంతోషం ఆగల, అర్రే నేనే గెలుస్తానంట, నేనే గెలుస్తానంట. యెహోషాపాతుకి దేవుని భయం ఉన్నాడు కదా, కొంచెం తట్టింది. ఏంటబ్బా నాలుగు వందల మంది ఒకే మాట చెప్తున్నారేంటి, ఏదో తేడా ఉందే, కొంచెం తట్టింది. యెహోషాపాతు దేవుని భయం ఉన్నాడు కాబట్టి డౌట్ వస్తుంది, ఏంటి నాలుగు వందల సేవకులు ఒకే మాట చెప్తారా, నాలుగు వందల మంది ప్రవక్తలు ఒకటే నిర్ణయం చెప్తారా? బావా ఈ నాలుగు వందల మందే ఉన్నారు నీ దగ్గర, ఇంకెవరు లేరా అని అంటే అహాబు అంటున్నాడు, ఒక్కడున్నాడయ్యా. ఎవరున్నాడంట? అయ్యో వాడు మంచోడు కాదు, వాడు మంచోడు కాదయ్యా, వాడు నా గురించి కీడే చెప్తాడు కానీ మేలు మాత్రం చెప్పడయ్యా. ఏం చెప్తాడంట ఆహాబుకి? అయ్యా ఎందుకు ఈ శుభదినమున, ఏంటి ఈ శుభదినమున ఈ నాలుగు వందలు చెప్పారు కదా, మనం పోదాం, మందే గెలుపు అన్నారు కదా. అహాబు అంటున్నాడు, యెహోషాపాతు అంటున్నాడు, లేదు పిలిపించు ఆ సేవకుణ్ణి, ఆ సేవకుడు కావాలి, ఆ సేవకుడు నోటికెళ్ళి ఏ మాట వస్తుందో అది మనం విందాం. బావా ఆ మాట అనకు, పిలిపించు. ఆమేన్ చెప్తారా? ఆమేన్.